పాశమైలారం సిగాచి పరిశ్రమ యాజమాన్యంపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. ఎంత పెద్ద ఘటన జరిగినా యాజమాన్యం స్పందించకపోవటం, ఘటనా స్థలాన్ని పరిశీలించకపోవటంపై సీఎం సీరియస్ అయ్యారు. మరోవైపు యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని బాధితులు ఫిర్యాదు చేయడంతో బానూరు పోలీసులు కేసు నమోదు చేశారు. పటాన్చెరు పాశమైలారం సిగాచి పరిశ్రమ యాజమాన్యంపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. ఎంత పెద్ద ఘటన జరిగినా యాజమాన్యం స్పందించకపోవటం, ఘటనా స్థలాన్ని పరిశీలించకపోవటంపై సీఎం సీరియస్ అయ్యారు. మరోవైపు యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని బాధితులు ఫిర్యాదు చేయడంతో బానూరు పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Ravi. ఏదైతే పాశమైలారంలో జరిగిన ఘటనకు సంబంధించి బీడీఎల్ బానూర్ పోలీసులు ఏదైతే సిగాచి కంపెనీపై కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా మొన్న ఉదయం తెల్లవారుజామున ఏదైతే ఈ సిగాచి కంపెనీలోని రియాక్టర్ పేలడంతో కూడా సుమారు ముప్పై ఆరు మంది అధికారికంగా మరణించినట్లు ఇప్పటికే అధికారులు అయితే తెలిపారు. మరికొంతమంది ఇంకా గల్లంతయ్యే ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ కోసం రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అలాగే మరొక పక్క ఇటు క్షతగాత్రులు కూడా అక్కడ ఉన్న ఆసుపత్రుల్లోని ఇంకా చికిత్స పొందుతున్నారు. ఇందులో కొంతమంది పరిస్థితి ఇంకా విషమంగానే ఉన్నట్లు కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. కానీ ఏదైతే ఈ సిగాచికి సంబంధించిన యాజమాన్యం మాత్రం ఇప్పటి వరకు కూడా ఈ సంఘటనపై ఎటువంటి స్పందన అయితే ఇవ్వలేదు. ముఖ్యంగా నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే సిగాచి కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ పూర్తిగా పర్యవేక్షించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఈ సిగాచి కంపెనీకి సంబంధించిన యాజమాన్యం కూడా ఎవరు అక్కడికైతే రాలేదు. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సిగాచి కంపెనీ యాజమాన్యంపై సీరియస్ అవడం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు యాజమాన్య తీరుపై ఏదైతే అసంతృప్తిగా ఉన్న సీఎం కూడా ఏదైతే కోటి రూపాయల నష్టపరిహారం ఇప్పించాలంటూ కూడా ఇటు మంత్రులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే ఈ సిగాచి కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ముఖ్యంగా అక్కడ పనిచేసే కార్మికులు ప్రికాషన్స్ తీసుకోకుండా వాళ్ళతో పని చేయించినారు. అలాగే మరొక పక్క ఆ రియాక్టర్ పేలిన సమయంలోనే సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల డిగ్రీస్ హీట్లో అయితే ఆ రియాక్టర్ అయితే ఉంది. ముఖ్యంగా అంత హీట్ ఉన్న రియాక్టర్లకి ముందుగానే సర్వీసింగ్ చేయించి అక్కడ ఏదైతే ఈ వర్క్స్ అయితే స్టార్ట్ చేయాలి. కానీ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడినందుకు ప్రస్తుతం ఏదైతే సిగాచి కంపెనీపై బీడీఎల్ బానూరు పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే పలు సెక్షన్ల కింద అయితే బానూరు పోలీసులు అయితే సిగాచి కంపెనీపై ఏదైతే ఈ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. బిఎన్ఎస్ సెక్షన్ కింద one zero five, one ten, one one seven section కింద ప్రస్తుతం ఏదైతే కేసు కూడా నమోదైంది. అలాగే మరొక పక్క ఏదైతే ఈ పేలుడు దాటికి అక్కడ బాడీలు కూడా పూర్తిగా చెల్లా చెదురైపోయింది. అలాగే ఈ పేలుడు దాటికి అక్కడ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ మొత్తం పూర్తిగా నేలమట్టం కూడా అయ్యింది. ప్రస్తుతం ఏదైతే అక్కడ రెస్క్యూ ఆపరేషన్కి వర్షం ఆటంకంగా మారింది. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అయితే ప్రస్తుతం ఇంకా మొదలవలేదు. ఎందుకంటే నిన్న రాత్రి నుంచి కూడా ఈరోజు ఉదయం వరకు కూడా పూర్తిగా వర్షం దాటికి ఏదైతే అక్కడ రెస్క్యూ ఆపరేషన్కి ఆటంకాలు ఎదురవడంతో ప్రస్తుతం అక్కడ ఉన్న శిథిలాలని తొలగించే పని అయితే ప్రస్తుతం అక్కడైతే ఆఫ్ చేశారు. ఆ శిథిలాలను తొలగిస్తే కనుక గల్లంతైన వారు ఆచూకీ కూడా లభ్యమయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ రియాక్టర్ పేలడంతో కూడా అక్కడ పూర్తిగా చెల్లా చెదురైపోయి బాడీలు మొత్తం కూడా పూర్తిగా కాలిపోయిన యెడల ఏదైతే దానికి సంబంధించి ఏదైతే డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత ఆ బాడీలని ఏదైతే ఫ్యామిలీస్కి అయితే అప్పగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పదకొండు డెడ్ బాడీలు అయితే గుర్తించారు. ఇంకా మిగతా వాటికి ఇంకా డిఎన్ఏ టెస్ట్ అయితే కొనసాగుతూనే ఉంది. ఆ కొనసాగిన తర్వాత ఈ బాడీస్ ఎవరి వాళ్ళ కుటుంబాలకైతే అప్పగించే అవకాశం అయితే ఉంది. రవి.
రైట్ కుమార్, అంటే మొత్తానికి నలభై ఐదు మంది అయితే చనిపోయినట్టుగా తెలుస్తున్నా అక్కడ మార్చురీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తెలుస్తుంది. కానీ అధికారికంగా అయితే మాత్రం ముప్పై ఆరు మంది అని చెప్తున్నారు. డ్యూటీలో నలభై మూడు మంది డ్యూటీకి వచ్చినట్లు తెలుస్తుంది. ఓ పక్క ఏంటి మిగిలిన వాళ్ళపై గందరగోళ పరిస్థితి నెలకొంది, ఒక పక్క బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ప్రభుత్వం ఎలాంటి సహాయ చర్యలు చేపడుతుంది, వాళ్ళకి ఆ కుటుంబాలకి ఎలా హామీ ఇస్తోంది? కుమార్.
ఎస్ ఎస్ రవి, ముఖ్యంగా మొన్న జరిగిన ఈ దాటికి సుమారు నలభై ఐదు మంది వరకు అయితే చనిపోయినట్లయితే మనకైతే తెలుస్తుంది. కానీ అధికారికంగా అయితే ముప్పై ఆరు మంది చనిపోయినట్లు అధికారులు అయితే ధృవీకరించారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. సుమారు యాభై ఐదు వరకు కూడా ఈ సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అక్కడి నుంచి వెలికి తీసిన బాడీలు ముప్పై ఆరు అయితే ఇంకా ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ కూడా చాలామంది ఇంకా సీరియస్గా ఉన్నారు. వీళ్ళ గనక మరణిస్తే గనక ఖచ్చితంగా ఈ సంఖ్య యాభై ఐదుకి చేరే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క ఈ చనిపోయిన వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చనిపోయిన వ్యక్తులకు లక్ష రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేలు చొప్పున నష్టపరిహారం అందించాలంటూ కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అధికారులు అయితే ఆదేశించారో. అలాగే మరొక పక్క ఈ సిగాచి యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళందరికీ చనిపోయిన వ్యక్తులకి కోటి రూపాయల నష్టపరిహారం అందేలాగా, అలాగే క్షతగాత్రులకు పది లక్షల రూపాయలు పరిహారం అందేలాగా చూడాలంటూ కూడా ఇటు మంత్రులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఈ సిగాచి యాజమాన్యం మాత్రం ఇంకా స్పందించలేదు. అలాగే ఘటనా స్థలికి కూడా ఈ యాజమాన్యం అయితే రాలేదు. ముఖ్యంగా ఆ సమయంలో అంటే ఈ రియాక్టర్స్ పేలే సమయంలోనే సుమారు నూట నలభై మూడు మంది అక్కడ పనిచేస్తున్నట్లయితే అక్కడ అధికారులు అయితే ప్రస్తుతం ధృవీకరించారు. ఇందుట్లోని ఇప్పటి వరకు కూడా కొంతమంది బతికి బయటపడినా సరే మిగతా వాళ్ళు మాత్రం ఆ బిల్డింగ్ అంటే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ నేలమట్టమైంది. అది మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది కాబట్టి అది పూర్తిగా నేలమట్టమైంది కాబట్టి ఇంకా ఆ బిల్డింగ్ శిథిలాలు గనక తొలగిస్తే దాని కింద ఎంతమంది ఉన్నారనే దానిపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అవుతుంది. ముఖ్యంగా ఈ రియాక్టర్ పేలడంతో చాలా మంటలు కూడా చాలా ఎక్కువ వ్యాపించడంతో కూడా అక్కడున్న స్పాట్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా మరణించినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా వాళ్ళ బాడీస్ అన్నీ కూడా పూర్తిగా ఈ మంటలకు ఆహుతైపోయినాయి. ఈ నేపథ్యంలోనే ఇటు డిఎన్ఏ పరీక్షలు నిర్వహించడానికి కూడా అధికారులు సిద్ధమయ్యి నిన్నటి నుంచి కూడా ఈ డిఎన్ఏ పరీక్షలు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు కూడా పదకొండు డెడ్ బాడీలు అయితే ధృవ హాస్పిటల్ దగ్గర అయితే ప్రస్తుతం ఇదైతే కనుగొన్నారు. ముఖ్యంగా ఇందులో అంటే ఆ డెడ్ బాడీస్ ఎవరెవరి అనే దానిపై ఇప్పటికే అధికారులు ఒక క్లారిటీకి అయితే రావడం జరిగింది. ఆ డిఎన్ఏ టెస్ట్ నిర్వహించిన తర్వాత అవి వాళ్ళ కుటుంబ సభ్యులకైతే అందిస్తున్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం దీనిపై పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. మంత్రులను కూడా ఎప్పటికప్పుడు ఏదైతే అక్కడ జరుగుతున్న విషయాలన్నీ కనుక్కొని మరీ తెలుసుకుంటున్నారు. అలాగే సిగాచి యాజమాన్యంపై సీరియస్ యాక్షన్ ఉంటుందంటూ కూడా నిన్న సీఎం చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం బీడీఎల్ బానూరు పోలీసులు కూడా ఇటు సిగాచి కంపెనీపై కేసు కూడా నమోదు చేసింది. ముఖ్యంగా ఇంతమంది కార్మికులు చనిపోవడానికి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడారు కాబట్టి ఖచ్చితంగా బీడీఎల్ బానూరు పోలీసులు అయితే ఈ సిగాచి కంపెనీపై అయితే కేసులు అయితే నమోదు చేశారు. Ravi.
Right, thank you Kumar. Sangareddy జిల్లా సిగాచి పరిశ్రమలో జరిగిన పేలుడు ఘటనలో మృతుల సంఖ్య విషయంలో గందరగోళం ఏర్పడింది. ప్రభుత్వం నూట నలభై మూడు మంది మాత్రమే డ్యూటీకి వచ్చినట్లు లెక్కలు చెబుతోంది. ప్రమాదంలో నలభై ఐదు మంది వరకు చనిపోయినట్లు తెలుస్తున్న అధికారులు మాత్రం కేవలం ముప్పై నాలుగు మంది మాత్రమే చనిపోయారని చెబుతున్నారు. ప్రభుత్వం చెబుతున్న లెక్కలకు మార్చురీ దగ్గర ఉన్న మృతదేహాల లెక్కకు మధ్య తేడాలు ఉండటంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాసేపట్లో ధృవ ఆసుపత్రికి టీపీసీ చీఫ్తో పాటు ఏఐసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ బాధితుల్ని పరామర్శించనున్నారు. మరోవైపు ఇప్పటివరకు ఘటనా స్థలాన్ని యాజమాన్యం సందర్శించకపోవడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. బాధితుల ఫిర్యాదు మేరకు యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు.